హాయ్ అండి, మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోతుందండి సండే. ఈరోజు సాయంత్రం అప్పుడు తనకి ఇష్ట తినడం ఇష్టమండి చాలా. బిర్యానీ అయితే చేస్తున్నానండి, వెజిటేబుల్ బిర్యానీ ఫ్రెండ్స్. చూడండి, క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఇదిగోండి ఇలా చూపించాను. బాస్మతి రైస్, బఠానీ, క్యాప్సికమ్ అండి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలాలండి, దాల్చిన చెక్క అండి, బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, రెండు చేసేద్దాం. నెయ్యి వేసుకుందామండి. ఆయిల్ అయితే పోసేసాను ఫ్రెండ్స్, చూడండి. పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. క్యారెట్ ముక్కలండి, టమాటాలు కూడా వేసేసుకుందామండి, మగ్గిపోతాయి కదండి. ఇది వరకు పొయ్యి మీద మన పెద్దల నాటోళ్ళండి ఇలాగే కూర్చుని పొయ్యి మీద ఉండేవారండి. అదండి నాకు ఇలా ఉండడం నాకు చాలా ఇష్టంగా, చాలా సరదాగా కూడా ఉందండి. బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మగ్గిపోయిందండి. ఇదిగోండి బఠానీ వేసేసుకుందామండి. బఠానీ కూడా వేసేసి ఇంకోండి ముందుకంతా నానబెట్టానండి ఫ్రెండ్స్. పెరుగు చట్నీకి అండి ముందుగంట క్యారెట్ వేసుకుందామండి, ఉల్లిపాయ ముక్కలండి, కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్. చూసారండి, పచ్చిమిరపకాయలు వేయొద్దన్నారండి పిల్లలు. ఇదిగోండి ఎటు చూపించు, సాల్ట్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కరివేపాకు అండి, తగినంత సాల్ట్ వేసుకుందామండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మరిగిపోయిందండి. రైస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందమ్మా.
సూపర్ ఉంది అమ్మ, చాలా అంటే చాలా బాగుంది.
వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో తిని చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ ఉందండి.